Hi అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special ice cream అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేయొచ్చు. ఎలాగో మనకి సమ్మర్ కూడా మొదలైపోయింది. ఇలాంటప్పుడు మనకు చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా icecream చేయండి. ఫోర్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా icecream చేయొచ్చండి ఇంట్లోనే. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే పిల్లలు బయట కొనమనరండి, ఇంట్లోనే చేసి పెట్టమంటారు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా icecream కావాల్సిన ప్రాసెస్ చూద్దామండి. ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ తీసుకోవాలండి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అలాగే వెనిలా ఎసెన్స్తో ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీ icecream చేయొచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బ్యాండీ పెట్టుకుని అర లీటర్ పాలు వేసుకోవాలండి. నీళ్ళు అసలు కలపకూడదు, చికెన్ పాలే తీసుకోవాలండి. మనకి పాలు కాగేలోపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు కాగేలోపు ఒక బౌల్ తీసుకుని two tablespoon custard powder వేసుకుంటున్నానండి. కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోండి. నేనైతే మిక్స్డ్ ఫ్లేవర్ తీసుకున్నాను. Two tablespoon custard powder వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ పాలు కూడా వేసుకుని చల్లనివేనండి. ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. మనకు ఉండలు అనేవి లేకుండా పాల్లో ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఈలోగా మనకు పాలు కూడా మరుగుతున్నాయి చూసారా. ఒకసారి గరిటె పెట్టి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనకి పైకని పొంగకుండా జాగ్రత్తగా దగ్గరుండి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ పాలు అనేవి చిక్కబడి వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకి కింద అనేది కూడా అడుగంటుతుంది. చూసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పాలు అనేవి కాచుకోండి. ఇలా దగ్గరుండే మనం ఎంత జాగ్రత్తగా కాస్తే అంత చక్కగా వస్తుందండి ఐస్ క్రీము. ఇలా కొంచెం చిక్కబడ్డాక ఇందులో ఇప్పుడు ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ వేసానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. పంచదార అంతా మెల్ట్ అయ్యే వరకు ఈ విధంగా గరిటతో కలుపుకోవాలండి. పాలు ఇంకొంచెం దగ్గరకు వచ్చినాయి కదండి. ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ కలుపుకుని పక్కా పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ని కూడా వేసుకుని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒకసారి పెట్టుకునండి. గరిటతో ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు పాలు అనేవి కొంచెం దగ్గర పడతాయండి. ఈ విధంగా దగ్గర పడేటప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా గరిటతో కలుపుతూ మరగనివ్వాలండి. చూసారా, పాలు మనకి చిక్కబడటం మొదలైనవి. మనకు పాలు అర లీటర్ వేసాం కదా, అవి సగం అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుంటూని తొరక అనేది కడుతుంది కదా, తొరక కూడా అందులో కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉన్నాయి కదా, చిక్కబడినాయి కదా. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పాలని పక్కా పెట్టుకుని ఒక వెడల్పు గిన్నెలోకి వేసుకుందామండి.
మనం ముందుగా వెడల్పు గిన్నెలో వేసుకునే కన్నా ముందర ఒక half teaspoon vanilla essence వేయాలండి. వెనిలా ఎసెన్స్ కూడా వేసి ఈ విధంగా ఒకసారి గరిటతో బాగా కలుపుకున్నాక ఇప్పుడు వెడల్పు గిన్నెలో వేసుకోండి. నేను ఇందాక ముందర చెప్పేశాను కదా మీకు. ఇలా ఒక వెడల్పు గిన్నెలో వేసుకుని పక్కకు పెట్టుకుని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు టైట్గా ఉండి ఒక బౌల్లోకి వేసుకోండి. అంటే మూత కరెక్ట్గా పట్టేటట్టు ఉన్న బౌల్లోకి అయితే వేసుకోండి. నేను ఒక స్టీల్ బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను. బాగా చల్లారాక ఈ విధంగా మూడు సార్లు కింద ఒకసారి బాక్స్ని ఈ విధంగా ఇలా కొట్టండి. అంటే చిన్నగా అండి, ఇలా ఇలాగా మనకు మొత్తం ఆ బాక్స్ అంతా సమానం అవుతుంది. ఇప్పుడు టైట్గా ఉన్న మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, మనకి కొంచెం జల్లీ టైప్లో వస్తుందన్నమాట. ఈ విధంగా ఒకసారి స్పూన్తో కానీ గరిటతో కానీ ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. ఈ విధంగా ఒకసారి మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఎటువంటి వాటర్ కానీ పాలు కానీ ఏమి యాడ్ చేయకూడదు. డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి రెండు సార్లు ఆపుతా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకు పైకి నుగురు అనేది వస్తూ ఈ విధంగా తయారైంది కదా. ఇప్పుడు icecream ఇప్పుడు టైట్గా ఉన్న ఒక బాక్స్లోకి వేసుకుంటున్నానండి. మీ దగ్గర సిల్వర్ కవర్ ఉంటే పైన సిల్వర్ కవర్ పెట్టుకొని రబ్బర్ పెట్టుకుని అప్పుడు టైట్గా బాక్స్ మూత పెట్టుకోండి. ఒకవేళ బాక్స్ మూత లూజ్ ఉంటే నేను పైన అయితే కొంచెం ఫ్రూటీ ఫ్రూటీ కూడా వేసుకుని టైట్గా ఉన్న బాక్స్ మూత పెట్టుకుని ఒక ట్వెల్వ్ అవర్స్ రీఫ్రిజ్లో పెట్టుకోండి. చూసారా ఎంత చక్కగా మనకి icecream రెడీ అయిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇంట్లో సింపుల్గా చేసేయచ్చు icecream. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మిమ్మల్ని బయట కూడా కొనమనరండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. నేను మీకు icecream ఎలా వచ్చిందో నేను చూపిస్తున్నాను. ఒకసారి గరిటె పెట్టి తీస్తున్నాను చూడండి. మనకి చాలా చక్కగా వస్తుందండి icecream. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన క్వాంటిటీ అయితే ఒక ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ కరెక్ట్గా సరిపోద్దండి. అంటే ఫుల్గా తిని icecream బాగా ఇష్టంగా తినే వాళ్ళకి ఇద్దరికి సరిపోద్ది, కొంచెం తినే వాళ్ళకైతే ముగ్గురికి సరిపోద్ది. కాకపోతే నేను చెప్పిన విధంగా చేస్తే ఇద్దరికి అయితే ఇద్దరే తింటారండి కంపల్సరీ, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎంతో టేస్టీ అయిన icecream రెడీ. పైన కొంచెం బాదం ఫ్రూటీ ఫ్రూటీ వేసుకుని ఈ విధంగా గార్నిష్ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన icecream రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.